ఈడికే రమ్మనండి. ఎప్పుడైనా ఈడనే పెడతారు కదా.
ఇదే మెయిన్
ఈడికే రావాలి.
కరెక్ట్ అమ్మా.
మెయిన్ ఇదే.
ఈడికే రావాలి కదా. ఇది కావాలని చేసింది, కావాలని ఇది అవుతుంది.
చిన్న మీటింగ్ అయినా ఈడికే పిలుస్తారు కదా. ఇప్పుడు అంబేద్కర్ నగర్లో
అంటే ఆర్పీలు ఎంతమంది ఉంటారు? ఆర్పీలు అందరూ మొత్తం 33 మంది.
మేడం, ఇక్కడికి రండి మేడం, ఇదే కదా మెయిన్. ఈ మేమున్న డ్వాక్రా బిల్డింగ్ మెయిన్ కదా మేడం.
शिवम भाई, वो मेल डाल रहे, डाल रहे, मैं रिप्लाई भी कोई नहीं।
జవహర్ నగర్ లో ఉంది కదా.
मैं भी दिया, आप भी दिया ना, देखेंगे। मैं भी दिया भाई, कल से दे रहा हूँ ना।
రమ్మంటున్నారు.
आप देखो, चेक करो।
వాళ్ళు కూడా ఉండాలి కదా మేడం.
नहीं नहीं, कुछ भी नहीं, कुछ भी नहीं। यार, मिलेगा, मिलेगा उन्होंने।
అదే మేడం, అసలు మెయిన్ డ్వాక్రా బిల్డింగ్ అయితే ఇక్కడ ఉంది. ఇప్పుడు మేము ఉన్నదైతే. మేము ఏ మీటింగ్ అయినా ఏదైనా వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు.
ఓకే.
సరే సరే మేడం, సరే వస్తున్నాం మేడం.
ये पैसा किधर गया है? किधर हो रहा है?
नहीं, अच्छा है, अच्छा चीज़ है खाना, अच्छा चीज़ है।
हाँ, तो गवर्नमेंट रूल्स प्रकार क्या है, आदमी का 20 रुपये लेना पड़ेगा, मतलब 200 लेना। ये क्या किया, जीरो ला के 2000 ले रहे हैं। ऐसा हो गया।
वो 110, 20 तुम जमा कर दो।
లోన్లు రాయము, లోన్లు పెట్టము, పెట్టము, లోన్లు పెట్టము. మీకు ఇబ్బంది ఉంటే కూడా మీరు కొట్లాడుకోండి. మీ ఆర్పీలో ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు కొట్లాడుకోండి.
మహిళ కోసం, మహిళ కోసం అంటే మహిళ మళ్ళీ ఎక్కడ?
మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళు సంఘ సభ్యులు మాట్లాడతారు.
మీరు చూస్తున్నారు ఏదైనా తప్పు మాట్లాడితే కూడా చెప్పండి మా మీరే.
మీరు మీకంతే ఇదేముంది?
కాదక్క, మీ ఇంట్లో జరిగింది.
అమ్మా, ఇగో సభ్యులకు 10 మంది ఉన్నారు, వాళ్ళందరి దగ్గర రైట్ ఉంది.
అరే మా ఇంట్లో జరిగింది మేడం, అది కాదు.
అడగని నేను చెప్పినగా మీ తరపున,
ఆమె చెప్పేది నీకు అర్థం కాకపోతే ఊరుకో. ఆమె చెప్పేది ఏంటంటే లోన్ వచ్చినప్పుడు మీరు ఇయ్యాలని.
మీ తరపున నేను చెప్పిన కదమ్మా, మీకు కూడా ఏం తెలియదు అని. పాపం
మీరే చెప్పారు
936 గ్రూపుల్లో ఆడిట్ చేయించుకున్నట్టుగా ఉంది మన దగ్గర.
మిగతా గ్రూప్స్ మేడం.
మిగతా గ్రూపులు ఎక్కడ పోయినాయి, ఏమైనాయి?
అయితే ఓకే, దానికి సొల్యూషన్ నేను ఇస్తున్నా.
నిన్న కూడా 936 946.
మేడం గారు,
అట్లా సరే ఇప్పుడు చెప్పిర్రు, ఫస్ట్ చూసి మారేడుకాయ వేసిర్రు. నేను చెప్తున్నా కదా, చేసిర్రు. ఇప్పుడు మీరు ఈ ఆర్పీలో ఆడిటింగ్ ఎందుకు అడ్డుకోలేదు?
ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి నేను
ఇప్పుడు నేను దొంగ కాదు అని మీరు అనుకుంటుర్రు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అట్లా అనుకున్నారు, నా దాంట్లో తప్పు ఉందేమో నేను చేయించుకుంటా అని, నా దాంట్లో తప్పు
నేను కూడా దొంగనే, నా చెప్పేది విన్నావా వినవా?
ఒకసారి వినండి అమ్మా, మీ అధ్యక్షురాలు చెప్తుంది.
ఉందేమో నేను చేయించుకుంటా అన్నారు. దానికి మీరు మొదలైంది ఎవరు ఇప్పుడు?
మనం చెప్పేదానికి నేను ఆన్సర్ ఇద్దామంటున్నా. ఈ ఆన్సర్ తప్పుంటే నన్ను నిలదీయండి, నేను నిలదీయాలనుకుంటున్నా. ఆన్సర్ తప్పుంటే నిలదీయంటున్నా.
చెప్పండి,
నువ్వు చెప్పినావు కదా ఇప్పుడు తప్పు లెక్క అనేసి మీరు అడుగుతున్నారు, నేను కాదంటలేను.
అవును.
మీ రైట్స్ ఉన్నాయి, అడగండి.
సంఘాలు ఎక్కువ ఉన్నాయి అని అన్నావు. సంఘాలు అన్ని ఒక్కొక్కరికి 40 ఉన్నాయి, 30 ఉన్నాయి, ఆడ వచ్చేది 10 వచ్చినాయి, 20 వచ్చినాయి, ఈ మిగతా సంఘాలు ఎక్కడ పోయినాయి అని అడుగుతున్నావు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ ఆర్పీలను నేను కూడా ప్రశ్నిస్తున్నా ఆర్పీలను. నేనేదో ఆర్పీలల్లో నేనేదో పెద్దున్నా, నేను వాళ్ళని ఏమైనా వెనకేసుకురావాలి అనేది లేదు, అనేది ఏం లేదు.
ఆర్పీల పని ఏంటంటే పాపం చెప్పింది చేసిర్రు వాళ్ళు అంతే.
అయితే సంఘాలు కరెక్ట్గా ఎన్ని ఉన్నాయని చెప్పమని చెప్పిన.
వాళ్ళ
అవసరం అనుకుంటే ఇదే రిపోర్ట్ వాళ్ళ ఎదురుగానే చెప్తున్నా నేను. అవసరం అనుకుంటే ఈ రిపోర్ట్ పట్టుకొని మీతో పాటు నేను కూడా వస్తా. వాళ్ళు ఇచ్చిన దానికి మన సంఘాల దగ్గర పోతే వీళ్ళ దగ్గర ఎన్ని సంఘాలు ఉన్నాయని బయటపడతాయి. ఈ రోజు వీళ్ళ అబద్ధమన్నా ఎవరు అబద్ధమన్నా సంఘం అయితే మనకు అబద్ధం ఆడదు కదా. మనమైతే బాలాజీ నగర్ వాళ్ళం కదా, బయట నుంచి అయితే రాలే కదా. మనం వెళ్దాం, మీతో పాటు నేను కూడా వస్తా. నేను కూడా ఒక సంఘ సభ్యురాలనే. నేను కూడా ఊరుకుంటున్నప్పుడు వచ్చిన సంఘాలు చేసిన, మీ సంఘాలన్నీ మీ ఇళ్ళలో కూర్చొని నేను సంఘాలు చేసిన, నేను కాదంటలేను. తప్పులు ఒప్పులు ఎక్కడ జరిగినా పట్టుకుందామని మనం కూడా, నేను కూడా దానికి సహకరిస్తున్నా కదా, నేను కూడా సహకరించట్లేదు అని అనట్లేదు. ఫస్ట్ టైం మాకు వచ్చింది ఏమని వచ్చిండ్రు సార్ వాళ్ళే కదా మనకి పీడీ గారు, మనకు అప్పుడు మా సార్ ఉండే, మీరు లేరు.
నేను లేను సార్ అప్పుడు.
సరే వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మీటింగ్ ఎప్పుడు నడుస్తుంది కాబట్టి మీటింగ్ పెట్టారు. ఆర్పీలు ఉన్నారు, నేనున్నా, అందరం ఉన్నాం. అది ఏది ఆడిట్ చేయాలి, మీకు అతి త్వరలో ఆడిట్ జరగబోతుంది, దానికి అందరు సిద్ధమై ఉండండి అని చెప్పారు సారు. అంటే ఆడిట్ దేనికి సార్ అని అడిగాము. అడిగితే ఇట్లా ఇట్లా ఉంటుంది అంటే 1 ఇయర్కి ఒకసారి చేయించుకోవాలి. వాస్తవానికి 1 ఇయర్కి ఒకసారి చేయించుకోవాలంటే మనం ఎప్పుడు చేయించుకోవాలి, వాస్తవానికి కాలేదు. ఎప్పుడు షామీర్పేట మండలంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు అప్పుడు తక్కువ సంఘాలు, ఆ
Madam
ఉమ్మడిగా ఉన్నప్పుడు ఎప్పుడో ఒకరు వచ్చారు. వాళ్ళకు కూడా ఆ భోజనం నేనే పెట్టినా, మా ఇంట్లోనే పడుకోబెట్టినా. అప్పుడు ఇంత ఇంత పెద్ద వ్యవస్థగా లేదు అప్పుడు. అది ఎప్పుడో జరిగింది. సరే, అది పోయింది, దాన్ని పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు ఆడిట్ అంటే, సరే ఆడిట్ అంటే అవకతవకలు మరి ఇక్కడ ఎవరికి ఉంటాయి సార్ అవకతవకలు అంటే, సంఘాలలో అవకతవకలు ఉంటాయి, వాళ్ళు సెట్ చేసుకుంటారమ్మా. మీరు ఆడిట్ అయితే ఆల్రెడీ
మొత్తం జరిగిన సంఘాలు, ఒక నిమిషం, మొత్తం జరిగిన సంఘాలు వీళ్ళు చెప్పిన ప్రకారం 818 సంఘాలకు ఆడిట్ అయిందని ఉంది. అయితే మొత్తం టోటల్ ఎన్ని? 1150.
అయితే ఉన్నాయి కదా, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఉంది మనకి.
ఇప్పుడు మనకు అయినాయి.
ఈ రిపోర్ట్ పట్టుకొని మనం సంఘాల కాడికి పోదాం, నేను కూడా వస్తా. వీళ్ళు కరెక్ట్గా వీళ్ళు చెప్పారు ఇప్పుడు ఏమని, కొన్ని సంఘాలు ఒక్కొక్కరికి 40 ఉన్నాయి, 30 ఉన్నాయని చెప్పారు.
టోటల్ సంఘాలు
ఇప్పుడు బయటకు వచ్చింది, నాకు కూడా క్లియర్గా వచ్చింది.
టోటల్ ఎన్ని ఉన్నాయి ఆడిట్ అయినాయి? ఇప్పుడు ఆడిట్ అయింది మనకి 818
ఒక్క నిమిషం మేడం, మీరు చెప్పండి.
నాకు కూడా క్లారిటీ వచ్చింది ఇక్కడ ఇప్పుడే. అయితే వీళ్ళు 30 సంఘాలు, 20 సంఘాలు, మేము 18 చేయించినాం, 18 డిఫాల్ట్ ఉన్నాయి, 2 3 కొత్త వాటికి చేయించొద్దు, వాళ్ళకి ఏం లేదు కాబట్టి చేయించొద్దు.
ఏం లే, ఇక్కడ వీళ్ళు చెప్పిన అమౌంట్ ఇదే. ఇగో ఇది కొట్టు.
మళ్ళీ ఒకసారి రిపోర్ట్ తెచ్చు.
సరే మనం కూడా వెళ్దాం. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మనకు డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్దాం, దాంట్లో సమస్యనే లేదు.
వాళ్ళ ఇప్పుడు ఇగో ఇక్కడ ఉన్నాయి 28,
నేను
20 మొత్తం కలిసి 28 22.
28, నేను 27 రాస్తున్నా. ఓకే, దీని తర్వాత ఇప్పుడు 22కి ఇంటూ ఎంత ఇచ్చినావు అమౌంట్?
1700, 1750.
అదే ఎంత ఇచ్చినావు టోటల్ అమౌంట్? 30 మొత్తం పాస్ మొత్తం పాస్. ఇంకెవరమ్మా పేరు 18 17 వందలు.
ఏ పర్వాలేదు.
ఏం పేరు?
కళావతి.
కళావతి. ఎన్ని ఉన్నాయమ్మా? కూర్చుంటారు. మీరేంటి, మీరు మెంబర్సా?
సంఘ
సరే కూర్చుంటే ఒక సైడ్ కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
కూర్చోరు వాడు, కూర్చోరు వెనక గోరు కూర్చోరు.
చెప్పమ్మా, ఇంకొకరు చెప్పండి. 18వ నంబర్ ఎవరు?
తెలుసు.
మరి ఎట్లా యాక్సెప్ట్ చేసారు మీరు?
సార్ దగ్గర పోయి మాట్లాడినాం కదా.
మరి ఆలోచన చేసినాక మీరందరూ ఎందుకు?
అమ్మ, సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ చేయించుకోవాలనే
సంవత్సరానికి ఒకసారి కాదు, 10 సంవత్సరాలకు ఒకసారైనా మీరే లెక్కలు చేస్తారు కదా. మీరు లెక్కలు చేసినప్పుడు బయట వాళ్ళు ఎవరు లెక్కలు దేనికి?
నేనైతే 250 రూపాయలకు సంబంధించిన లెక్కలు చెప్పినారు అంతే.